Hi friends, welcome to my channel. భూమి శరత్చంద్రాని ఏదో అడగాలని మొహమాట పడుతుండగా ఏంటమ్మా అడుగు అని శరత్చంద్ర అంటుండగా, అంకుల్ నేను శారద ఆంటీ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాను అనగానే కోపంగా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇక అపూర్వ భూమి అడిగిన మాటకి ఎంజాయ్ చేస్తూ ఉండగా భూమి ఇలా అంటుంటుంది శరత్చంద్రాని, అంకుల్ నన్ను కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి, వాళ్ళు నన్ను చూడడానికి ఇక్కడికి రాలేరు, నేనే అక్కడికి వెళ్ళాలి. ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని కాదనుకోవడం మంచిది కాదంకుల్, నేను అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని భూమి శరత్చంద్రాని అడగగానే శరత్చంద్ర ముఖం తిప్పుకొని ఆలోచిస్తూ ఉండగా ప్లీజ్ అంకుల్ అని మళ్ళీ భూమి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర వెళ్ళమ్మా అని అనగానే సంతోషంగా గుమ్మం దగ్గర దాకా భూమి వెళ్తుంది. శరత్చంద్ర మాటకి అపూర్వ షాక్ అవుతూ ఉండగా మళ్ళీ భూమిని శరత్చంద్ర ఇలా అంటుంటాడు, ఒక్కసారి గడప దాటి ఆ ఇంటికి వెళ్తే మళ్ళీ ఇక్కడికి రాకూడదు, రావాల్సిన అవసరం కూడా లేదు. నీకు ఆశ్రయం ఇచ్చిన ఆ ఇల్లు కావాలో, ప్రేమ పంచే ఈ ఇల్లు కావాలో, ఏది కావాలో నువ్వే తేల్చుకో. ఏ ఒక్క ఇంట్లో మాత్రమే నువ్వుండాలి, అక్కడ ఇక్కడ నువ్వు ఉండకూడదు అని అంటూ కోపంగా శరత్చంద్ర వెళ్ళిపోగానే అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆ భూమి శరత్చంద్రాని ఈ గగన్ని తలుచుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు భూమి శరత్చంద్రాని గగన్ని ఎవరిని ఎంచుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.